హలో అండి, good evening. This is Devi. Welcome back to my D S C channel. Hello అండి, మనం ఇళ్లలో చూస్తూ ఉంటాం కదండి, వ్యవసాయాన్ని చేసేటప్పుడు కొన్ని కొన్ని పద్ధతుల ప్రకారం ఒక వరుస క్రమంలో చేస్తుంటారండి ప్రతి పని కూడా. సో ఆ సీక్వెన్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మొదట నేలను సిద్ధం చేయాలండి. ఈ సీక్వెన్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ విత్తనాలు నాటడం, మూడు సేంద్రియ రసాయనిక ఎరువులు కలపడం, నాలుగు నీటిపారుదల ఏర్పాటు చేయడం, ఐదు కలుపు నుండి రక్షణ, ఆరు పంట కోత కోయుట, ఏడు పంటను భద్రపరచుట. సో ఇలా ఏడు కూడా ఈ సీక్వెన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో సో నేలను దేనికోసం సిద్ధం చేస్తారంటే విత్తనాలు నాటడం కోసం. అంటే నేలను తిరగవేయటం, గుల్లబారేట్లు చేయటం అనేది దీంట్లో ప్రధానమైన అంశం. దీనివల్ల ఏమవుతుందంట, పంట మొక్కల వేర్లు లోతుగా చొచ్చుకొని పోవడానికి, అలాగే నేల గుల్లబారడానికి, అలాగే గాలి కూడా సులువుగా పీల్చుకోవడానికి వేర్లు ఉపయోగపడుతుంది. అలాగే ఇలా గుల్ల గుల్లబారడం వల్ల నేల అందులో వానపాములు, సూక్ష్మజీవులు బాగా పెరగడానికి సహాయపడుతుంది. ఈ జీవులు నేలను మరింత తిరగవేయటానికి, గుల్లగా మార్చడానికి, హ్యూమస్ను నేలను చేర్చడంలో రైతుకు మిత్రులుగా సహాయపడతాయి. సో ఇందులో రైతు మిత్రులుగా సహాయపడేవి ఏమండి? వానపాములు. ఇవి వానపాములు ఏం చేస్తాయి? హ్యూమస్ను చేరుస్తాయి నేలకి. నేలలో నీరు, గాలి, ఖనిజ లవణాలు, జీవులు ఉంటాయి. ఇవే కాకుండా చనిపోయిన జంతు వృక్ష కళేబరాలు నేలలో సూక్ష్మజీవుల చర్య వల్ల విచ్ఛిన్నం పడతాయి, విచ్ఛిన్నం కాబడతాయి. సో నేలలో చనిపోయిన జంతు వృక్ష కళేబరాలు కూడా సూక్ష్మజీవుల చర్య వల్ల, కొన్ని రకాల సూక్ష్మజీవుల చర్యల వల్ల విచ్ఛిన్నం కాబడతాయి. సో ఇలా కూడా ఈ రకంగా కూడా చనిపోయిన జీవుల నుండి కూడా కొన్ని రకాల పోషకాలు నేలలోకి అనేవి విడుదల చేయబడతాయి. ఇలా నేలను సిద్ధం చేయటం అంటే గుల్లబార్చడం వలన ఈ పోషకాలు మొక్కలు తిరిగి పీల్చుకుంటాయి. కొన్ని సెంటీమీటర్ల వరకు ఉన్న ఉపరితల మృత్తిక మాత్రమే మొక్కలు పెరగడానికి అనువుగా ఉంటుంది. సో కొంతవరకు మాత్రమే పైనున్న మృత్తికను ఉపరితల మృత్తిక అంటారండి. ఇది మొక్కలు పెరగడానికి అనుగుణంగా ఉంటుంది. నేలను తిరగవేయటం మరియు వదులు చేయటం వలన పోషకాలు అధికంగా ఉన్న నేల పైకి చేరి, సో ఎప్పుడైతే మనం నేలను ఇలా గుల్లబార్చి పై పైనున్నది కిందకి, కిందనున్నది పైకి తిరగవేయడం వల్ల ఆ నేల పైకి చేరి మొక్కలు ఉపయోగించుకునే విధంగా చేస్తుంది ఆ నేలలో ఉన్న పోషకాలు అనేవి. అందువల్ల నేలను తిరగవేయడం, మనం వదులు చేయడం అనేది పంట సాగులో చాలా ముఖ్యమైనది. సో నేలను వదులుగా చేసే విధానాన్ని చాళ్ళు తీయడం లేదా దున్నడం అంటారండి. దేంతో దున్నుతారు అంటే నాగలితో దున్నుతారు. సో నాగలిని ఇనుము లేదా కలపతో తయారు చేస్తారు. దున్నేటప్పుడు పొలం పొడిగా ఉన్నట్లయితే ముందు నే నేలను తడపాలి. అలాగే నేలను చదును చేయడం దేనికోసం చేస్తారంటే విత్తనాలు నాటడానికే కాకుండా నీరు కూడా సక్రమంగా పీల్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. చదును చేయు పరికరం ద్వారా నేలను చదును చేస్తారు.
కొన్నిసార్లు చాళ్ళు ఏర్పరిచే ముందు అంటే ఇలా దున్నే ముందు ఏం చేస్తారంటే కొద్దిగా సేంద్రియ ఎరువుల్ని వేస్తారు. ఇలా వేయడం వలన ఏమవుతుందంట, ఎరువు మట్టితో బాగా కలిసి విత్తనాలు నాటే ముందు బాగా హెల్ప్ అవుతుంది. విత్తనాలు బాగా మొలకెత్తడానికి అది హెల్ప్ అవుతుంది అనమాట. విత్తనాలు నాటే ముందు ఎప్పుడూ కూడా నేలను తేమగా ఉంచాలి. ఇక కొన్ని రకాల వ్యవసాయ పనిముట్లు అయితే చూద్దామండి. వాటిలో ప్రధానంగా నాగలి, తొల్లిక, దీన్నే గడ్డపార అని కూడా అంటారండి. మరియు సాగు సాధన యంత్రం. సాగు సాధనం అంటే సాగు సాగు చేసే ఒక సాధనం అనమాట. దీన్ని ఉపయోగిస్తారు. సో ఇందులో ఫస్ట్ నాగలి గురించి చూద్దాం. సో పురాతన కాలం నుండి నేలను చాళ్ళుగా చేయటానికి, పంటకు రసాయనిక ఎరువును వేయడానికి, అలాగే కలుపు తీయటానికి, మట్టిని తిరగవేయడానికి దీన్ని ఉపయోగిస్తున్నారు. సో నాగలిని చాలా రకాలుగా ఉపయోగిస్తున్నారు చూడండి. చాళ్ళు వేయటానికి, ఎరువును వేయటానికి, అలాగే కలుపు తీయటానికి, మట్టిని తిరగవేయడానికి కూడా నాగలిని ఉపయోగిస్తున్నారు. సో ఇది ఒక కర్రతో తయారు చేయబడి ఒక జత ఎద్దులు లేదా వేరే జంతువులతో, యాక్చువల్లీ మనకి తెలుసుండి ఎద్దులతోనే ఈ నాగలి అనేది లాగడం జరుగుతుందండి. కానీ గుర్రాలు, ఒంటెలు కూడా ఉపయోగిస్తారంట. ఇది బలమైన త్రికోణాకార ఇనుప బద్దీని కలిగి ఉంటుంది. సో దీనిని నాగలి గొర్రు అంటారండి. బలమైన త్రికోణాక త్రికోణాకార ఇనుప బద్దీని కలిగి ఉంటుంది. దీన్ని నాగలి గొర్రు అంటారని చెప్తున్నాడు. గొర్రుకు వేరొక వైపు చేతిపిడి ఉంటుంది. నాగలి యొక్క ముఖ్యమైన భాగం పొడవాటి కలప దొంగను నాగలి దొంగ అంటారు. సో దీన్ని నాగలి దొంగ అంటారండి. నాగలి దొంగ ఒక చివర నాగలి గొర్రుకు కలపబడి ఉంటుంది. వేరొక చివర ఎద్దుల మెడపై ఉండే కర్ర దూలంకి కలపబడి ఉంటుంది. ఇక్కడేమో నాగలి దొంగ కలపబడి ఉంటుంది. ఇంకొక వైపు ఏమో ఎద్దుల మెడపైన ఉండే ఈ కర్ర దూలానికి కలపబడి ఉంటుంది. ఒక జత ఎద్దులతో సులభంగానే ఈ నాగలి గొర్రుని ఉపయోగించడం అనేది జరుగుతుంది. ప్రాచీన కాలం నుండి ఉపయోగించేది ఏది? కర్ర నాగలి. ప్రస్తుతం దీనికి బదులుగా ఇనుప నాగలి అనేది ఉపయోగించడం జరుగుతుందండి. నెక్స్ట్ తొల్లిక. దీనికి ఇంకొక పేరు ఏంటంటే గడ్డపార. ఇది కలుపును తీయటానికి, నేలను గుల్లగా చేయడానికి ఉపయోగించే సులువైన పరికరం. దీన్ని ప్రధానంగా కలుపు తీయటానికి ఉపయోగిస్తారు. ఇది పొడవాటి కర్ర లేదా ఇనుప కడ్డీని కలిగి ఉంటుంది. దీనికి ఒక చివర బలమైన వెడల్పుగా వంపు తిరిగిన లోహ పలక అతుకబడిన బ్లేడ్లా పనిచేస్తుంది.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you.